Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ఇంతకుముందు నేను మాల్లో ఉన్నప్పుడు తీసింది. ఇంచుమించు ఒక 1 మంత్ అయిపోయింది, పెట్టడానికి వీలు కాక ఇప్పుడు పెట్టాను. ఇది అరుణాచలం అండి. అరుణాచలం అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు ఈ రోజుల్లో? అరుణాచలం అనగానే గిరి ప్రదక్షిణ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇప్పుడు అరుణాచలం మంచి ఫేమస్ అయిపోయింది. గిరి ప్రదక్షిణ ఇక్కడ చాలా ముఖ్యమైంది. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తారనమాట. గిరి ప్రదక్షిణ కానీ చేస్తే జన్మ తరిస్తుందన్నమాట మంది. అలాగే అందరూ గిరి ప్రదక్షిణ చేస్తారు. మేమేంటంటే మాల్లో వెళ్తున్నాం కాబట్టి గిరి ప్రదక్షిణ చేయడానికి మాకు వీలుండదు. బస్సులో జర్నీ కదా, అంటే గిరి ప్రదక్షిణ చేయాలంటే ఒక 4 అవర్స్ అలా పడుతుంది కదా, 5 అవర్స్ అలాగా. మనకి బస్సులో 1 అవర్ 2 అవర్సే ఇస్తారనమాట దర్శనానికి. అందువల్ల మనము గిరి ప్రదక్షిణ చేయము. ప్రతిసారి మేము ఆటోలో చేసేవాళ్ళమి గిరి ప్రదక్షిణ, కానీ ఈసారి ఆటోలో కూడా చేయలేదు. ఎందువల్లంటే ఇక్కడ దర్శనము చాలా లేట్ అయిపోయింది ఈసారి. చాలా క్రౌడ్గా ఉందన్నమాట. ఇక్కడ కార్తీక మాసంలో లోపలైతే అలంకారం చాలా అద్భుతంగా చేస్తారు. మేము కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చాం కాబట్టి ఆ అలంకారం లోపల మాత్రం అలాగే ఉంటుంది. ఇదిగో లోపల మేము మామూలుగా ఇందులో దర్శనం టికెట్ 50 రూపీస్ ఉంటుంది, లేదా ఫ్రీ దర్శనం ఉంటుందన్నమాట. ఫ్రీ దర్శనంకి ఎంత చాలా ఖాళీగా ఉండింది మేము వెళ్ళినప్పుడు. చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇంత ఖాళీగా ఉంది కదా, త్వరగా దర్శనం అయిపోద్దని చెప్పేసి ఆ ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాము. ఎప్పుడు 50కి వెళ్ళేవాళ్ళమి. అది ఖాళీగా ఉందని వెళ్తే దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఫుల్ క్రౌడ్, అంటే తక్కువే క్రౌడేమో. లోపల స్వామివారికి అభిషేకాలు, అలంకారాలు అవన్నీ చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మాకైతే చాలా లేట్ అయిపోయింది. ఇదిగో చూడండి పైన ఎలా చేశారు, చాలా అద్భుతంగా ఉందండి అదైతే మాత్రం. లోపలంతా అలంకారము, పైన ప్రతిసారి ఏదో ఒక అద్భుతంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మేము వెళ్తూ ఉన్నాము. వెళ్ళిన ప్రతి సంవత్సరము ఇలాంటి ఏదో ఒక అద్భుతం ఉంటుంది. పైన చూడండి పైన ఎలా ఉందో అలంకారం మాత్రం లోపల అన్నమాట. ఇది గుడి లోపలికి కెమెరా అలౌ ఉండదు. అంటే కొంచెం స్వామివారికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోన్ స్విచ్ ఆపేసి మొబైల్ని లోపల పెట్టేసుకోవాలి. అప్పటి వరకు ఏదైనా బయట అంతా తీసుకోవచ్చు అనమాట మనం వీడియో. అలాగే తీసామన్నమాట. చూడండి పైన అలంకారం ఎలా ఉందో. లాస్ట్ టైం అయితే చెరుకు గడలతో చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈసారి అన్ని ఫ్లవర్స్ డెకరేషన్ అనమాట, చాలా అద్భుతంగా చేశారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే దర్శనం అయితే మాకు అవ్వలేదు. ఎందువల్లంటే ముక్కోటి రోజు వచ్చాము మేము లాస్ట్ టైము. ఆ ముక్కోటి రోజు అసలు దర్శనమే అవ్వలేదన్నమాట. VIP దర్శనాలు ఏవో లోపల దర్శనం ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని మాత్రం ఆపేశారు.
బయట నుంచే స్వామివారికి దర్శనం చేసుకొని, అయితే అప్పుడు మాత్రం గిరి ప్రదక్షిణ చేసాం మేము ఆటోలో. చిన్నగా అన్ని గుళ్ళకి వెళ్ళి చూసుకొని ఆ టైం అలాగా పాస్ చేసాము. ఈసారి మాత్రం గిరి ప్రదక్షిణకి టైం కుదరలేదు, ఇక్కడ దర్శనానికే టైం సరిపోయింది. లోపల చాలా క్రౌడ్గా ఉండింది. మేము దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాం ఈసారి. ఎందువల్లంటే మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత స్వామివారికి దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ కీ ఆపేశారనమాట. ఆపేసినప్పుడు ఇక స్వామివారికి అభిషేకం చేసేది మొత్తం చూడగలిగాము. అదే మా అదృష్టం అనమాట, అభిషేకం చూడగలిగాము. ప్రతిసారి మాత్రము అంత టైం ఉండేది లేదు, అది మా అదృష్టం అనమాట. స్వామివారికి దగ్గరికి వచ్చిన తర్వాత కీ ఆగిపోవడం అనమాట. అలా అభిషేకం అయిన దాకా అక్కడే మమ్మల్ని ఆపారు. ఆపినప్పుడు మేము అక్కడ ఎక్కువసేపు ఉండడం వల్ల స్వామిని ఇంచుమించు ఒక 1 అవర్ వరకు దర్శనం చేసుకున్నాము. Thank you watching for Venkat don.